దేవి గారు ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టున్నారు. ఓహో, నిన్నటి పతివ్రత ధర్మ ఘట్టంలోని సంసారం గురించేనా?
నాథా, నిన్నటి పురాణం నా సతీమణి దోషమే లేదు కదా.
రాధా, మన పూర్వీకులు సంసారమును సముద్రంతో పోల్చినారు. సముద్రమునందు తిమింగలాది భయంకరమైన జలచరములు, భరభాగ్నులే కాక ముత్యములు రత్నములు కూడా దొరుకును. అటులనే కష్టభరితంబు బహుళ దుఃఖప్రదం సారరహితంబునైన సంసారమందు భార్యయను స్వర్గమొకటి కల్పనము చేసే పురుషుల నిమిత్తము భార్యయను స్వర్గమొకటి కల్పనము చేసే పురాణ పురుషుండు. ఆ ఆ స్వామి, అనుకూలమది కాని ఎడల భార్య ప్రత్యక్ష నరకమని కూడా చెప్పదను రాధా. కాలు పెట్టినతోనే కాంతుని మెడ విరచి నిండు సంసారము రెండు చేసి తన మగడంత ఆర్జన పరుడైనను ఒరుగు పుల్లమ్మ కాపురము మెచ్చి ప్రాణేశుడొకటి కల్పగ తానొకటి సల్పి అది ఏమనగా కస్సు మనుచు లేచి విభుని ఇందులకు నేని పిసికి ఒక్కటి అనా పెళ్ళు పెళ్ళ పదివేలు గుప్పి పట్టజాలక పెనిమిటి ఇట్టేయన్న తావికిని ఏటికిని వడి పరుగులెత్తి భర్త ఎముకలు గొరికెడు భార్యతోడి కాపురము కంటే రామ రామ ఇక నరకంబు కలదే. ఆ
ప్రాణేశ్వర, ప్రాణేశ్వర, మీరు చెప్పిన యథార్థమే కాని పోనేందు ఆ సంగతి నాకిందులకు.
చెప్పు చెప్పు, సందేహం ఎందులకు? భార్యలను దుఃఖపెట్టు భర్తలు మాత్రం లేరా అనేనా తమరు అడగబోయినది?
అవును నాథా.
లేకేం రాధ, మహానుభావులు చాలా మంది ఉన్నారు రాధ. అర్ధాంగ లక్ష్మి అయినట్టి ఇల్లాలిని తమ ఇంటి దాసిగా తలచువారు చీటికి మాటికి చిరబురలాడుచు పెళ్ళాము నూరకేరే ఏడ్పించువారు. అవ్వ పడపు గత్తెల ఇండ్ల బానిసీండ్రై ధర్మపత్ని అన్నను మండిపడడి వారు ఆయన ఎల్లర చేత పడి వచ్చి ఇంతను కొలది నోరక తిట్టిపోయువారు. పోదల పట్ల వెలట్టి లోటు ఇట్టు కొట్టులతోడను తీర్చువారు. కలులు కఠినులు హీనులు కలుషమతులు గలరు పురుషులలోన పెక్కండ్రు నిజము. ఆ ఆ ఆ
నాథ, ఏది సృష్టి రహస్యములో ఒక్కటే అని నా నమ్మకము నాథ. రూపవతి అయిన యువతికి రూపహీన నాథ, రూపవతి అయిన యువతికి రూపహీన, సుగుణ ఘని అయిన వనకు శుద్ధము. ఇటుల వ్యత్యాసములగాచి ఇందులను విధాత శోధించుచుందురు తరచుగాను. హా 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 హా. అయినా భగవంతుడు నన్ను మాత్రము అట్టి పరిశోధన పాలు చేయక పాలు చేయక చక్కని రూప సంపద నాథ, చక్కని రూప సంపద ప్రశస్త తరంబగు వర్తనంబో వెంపెక్కిన పాటి పటిమా ప్రేమకు ప్రేమ సదా వహించిన తక్కువగాని భాగవా సుధారస బిందులు చిందువాని ఈ భక్తిని పోల్చి మిమ్ములను భర్తగా నా తొలగూర్చే సత్కృపా.
బాగున్నది వరుస, చాలా బాగున్నది రాధ. ఎంత జ్ఞానంగా పలుకుతుంది రాధ. ఈ యవనము, ఈ సౌందర్యం, ఈ సిరి సంపదలు, ఈ భోగ భాగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇవి ఏవి శాశ్వతం కానే కాదు రాధ. అంతా శాశ్వతమే రాధ. నీకు తెలియదా రాధ? హరిశ్చంద్రో నలరాజ పురూరవ పురుకుచ సగరహ కార్తవీర్య షడైతే చక్రవర్తిన. ఆరుగురు పురాణ పురుషులు, ధర్మానికి ప్రతిరూపాలు. అట్టి వారిని కూడా విధి వదలక ఆవహించి సర్వనాశనం చేసిన రాధ. మనమెంత రాధ? కనుకనే కాలము అవిచ్ఛిన్నమైనది, వక్రబుద్ధి గలది. ఏమో ఎప్పుడు ఎవరిని ఏ విధముగా మార్చునో ఎవరు చెప్పగలరా రాధ? ధనుని హరిశ్చంద్రు కాటికా పరిచేసే ముఖసుతి సార్వభౌముని సలిపే అలరంచి దేవుని అన్నాతురు గావించే వేద కుచేలుకు వేరు చేసే ధర్మాత్ము బలిని పాతాళమునకు త్రొచ్చే కలుషాత్మునౌసు స్వర్గమునకెత్తే విప్రనారాయణం విటునిగా వనరించే వడయనందిని భక్తి యుత్తు చేసే రాధ కాలమనా ఇట్టి మహిమలు కలదియగుట మానవుడు మేలు విడిచిన మరుదినమునగాక సుగుణ దుర్గుణములు కలిమిలేములు ఎన్నరాదని వచియుతురెల్ల బుధులు.
నాథ నాథ
ఆ ఆ ఆ అదిగో పూనరాకం దామోదరుడు దయచేస్తున్నాడు.
అదిగో నేను అనుకున్నట్లే అయినది. గుడిలోని బొమ్మలలాగును ఇరువురును కూర్చోనుండి పురాణం ఉపక్రమించినారు.
అన్నా అన్నా ఇప్పుడే ఆరంభించినాం, ఎన్నియో పద్యములు కాలేదు. ఇదిగో మీ ఆసనము నేనకంత ఆలస్యమైనది.
అమ్మాయి, నా అవస్థ ఏమని చెప్పును తల్లి. పైన బట్ట వేసుకొని నడవలోకి వచ్చేసరికి పడిపోయినట్లు మీ వదిన పడమటింట్లో నుంచి తుసుక్కున తుమ్మినది.
అయ్యో అన్నయ్య,
అయినను వెనక తుమ్ము ముందరికి మంచిదందరు కదా అని మనసు సరి చేసుకొని వీధి గుమ్మంలోకి వచ్చేసరికి పిల్లి ఎదురైనది.
ఆ
ఆ పాటను మరలు లోపలికి పోయి పై బట్ట దండము పై వేసి రవ్వంతసేపు చాప మీద చక్కరపడి మీ వదినను రెండు చెడాపడ చెడాపడ తిట్టివేసి మరలా ప్రయాణమై వీధి గుమ్మంలోకి వచ్చింది కదా.
మరి ఒకరు శకునమా మిత్రమా?
మరి ఏం మిత్రమా, ఆ నమ్మిన ఆచారం లేదు.
ఆ ఓహో,
క్రొత్త కుండ చేత పుచ్చుకొని చక్కగా ఎదురు మిత్రమా.
తమరి ఎదుటనే.
ఆ ఆ పాత్ర ఎక్కడ లేని కోపం వచ్చినది. కానీ అంతలో రెండు దుశ్శకనములు ఒక సుశకనముతో సమానం అన్న మాట గుర్తుకు వచ్చి హరినామ స్మరణ చేసుకున్నట్టు చక్కగా వచ్చింది.
ఆ ఓహో,
కానీ దుశ్శకన ప్రభావం ఊరకపోవన మిత్రమా.
ఏమైనది మిత్రమా?
ఆ ఏటి కడకు వచ్చేసరికి నావవాడు మాయమైపోయినాడు.
ఓ మా వెంకయ్య.
ఆ అయినను ఆ పట్టణమంతా విడిచి మీ నాయనగారు ఏటి ఈవల కాపురం ఎందుకు పెట్టినారో కానీ మిత్రమా, ప్రతిదినము వచ్చిపో మావటి వారు బహు కష్టంగా ఉన్నదయ్యా.
ఆ ఆ నాన్నగారు లోపలనే ఉన్నారు.
అంత గొంతు బద్దలగునట్లు అరవగా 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 పడవవాడే ఏ కళ్ళు పాకలో నుండి ఊడిపడి ఈవల పడవేసి వెళ్ళిపోయినాడు.
అరవగా. ఆహా, ఓహో,
కానీ ఏం లాభం మిత్రమా, దాని తల్లి ప్రొత్తు ప్రతిన దుశ్శకన ఫలము దయ్యం వలె పడవేసి.
ఏమైనా మిత్రమా? దయ్యమా? ఇచ్చారనా?
అవును మిత్రమా.
అది ఎట్లు మిత్రమా?
ఎట్లేమిటి మిత్రమా, వినవలసిన పురాణం కొంత వికలమైపోయాను కదా అని.
అది నీ బాధ మిత్రమా.
అవును మిత్రమా.
నీవు వినవలసిన ఏమియో మించిపోలేదు. ఇంకను నిన్నటి పతివ్రత ధర్మఘట్టం లేనే ఉన్నాం కదరాధ.
అవిగో అవియే నాకు ముఖ్యంగా కావాల్సిన మిత్రమా.
ఆ
అవి మించిపోయినందుకే నేనెంత వ్యాకుల పడుతుంటుంది మిత్రమా.
మీకు అవి మించిపోయినందుకే మీరు ఇంత వ్యాకులపడుతున్నారు మిత్రమా.
అవును మిత్రమా. ఆహా,
ఈ మధ్య నీ వాలకం చూస్తుంటే నాకేదో అనుమానం గోచరిస్తున్నది
ఏమిటి ఆ అనుమానం మిత్రమా?
మిత్రమా. మీరు పురుషులు కదా,
ముమ్మాటికి పురుషుడని.
ముమ్మాటికి నూటికి నూరు రూపాయలు ఏ తేడా లేదు.
అవును, ముమ్మాటికి పురుషుడని. అవును మిత్రమా, పురుషుడని. ఏం తేడా లేదు.
మరి పతివ్రత ధర్మఘట్టంలన్నీ స్త్రీలకే పరిమితము కదా, వాటి పట్ల తమరికింత పామరం ఎందులకు?
వాడా నా నిమిత్తం అనుకుంటేవా? మా భార్యకు ఉపదేశించు నిమిత్తం.
ఓహో, మా చెల్లాయికి ఆ
ఆ ప్రపంచంలో ధర్మం ఎవరు వినను పరులకు చెప్పుట కొరకే కదా.
చాలా చక్కగా చెప్తే మిత్రమా. ఇతరులకు మందు దల్పగా, ఇతరులకు మందు దల్పగా ప్రతివాడును వైద్య శాస్త్ర పరిపూర్ణుడే. ఇతరులకు నీతి గరుపగా ప్రతివాడును నీతి శాస్త్ర పారంగతుడే. హే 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 హే.
అమ్మాయి, మీ ఆయన చిలుక పలుకులు ఆవల వినవచ్చును గానమ్మా, నీవు పురాణము గానువమ్మా.
అన్నయ్య,
రాధా, ఈ సందర్భానుసారం బట్టి నేను ఒక శ్లోకం చూపిస్తాను, అది చదవండి.
అన్నయ్య, ఇదిగో చదువుతున్నాను. ధని అధనుడు రోపసి ఒప్పని వాడు వివేకి మూడవ భావుడు అరోగుండనక తరోగుండనక అంగనమతి పాటింపవలయు యోగోసి.
వక్వా వక్వా వరహారకెత్తునకెత్తైన పద్యం మిత్రమా.
ఎట్లు మిత్రమా?
ఎత్తేమిటి మిత్రమా, దీనిని మెల్లగా వల్లే వేసేదాను కాని మిత్రమా, అరటి పండు వలిచినట్లు దీని అర్థభావం అంతా విడదీసి చెప్పుము.
ఆహా ఆహా, దీని అర్థభావం నీకు కావాలి. సరే చెప్తాను విను.
చెప్పండి.
భర్త ధనవంతుడు కానిమ్ము, దరిద్రుడు కానిమ్ము, రూపవంతుడు కానిమ్ము, కురూపి కానిమ్ము, ఆరోగ్యవంతుడు కానిమ్ము, అనారోగ్యవంతుడు కానిమ్ము, మూల భావుడు కానిమ్ము, భార్య అతని ఎల్లవేళలందు భక్తితో సేవింపవలనని దీని భావం మిత్రమా.
బాగుంది. ఓహోహోహో, మహానుభావుడు కవి బ్రహ్మ ఏమి పద్యం చెప్పినాడు. ఇప్పుడు ఇతడు బ్రతికి ఉన్నచో పరదోషి పట్టడు పంచదార నోట గురకపోదునా?
మిత్రమా ఎప్పుడో వెళ్ళిపోయాడు. ఆ
మిత్రమా, ఈ పద్యం వినిపించినా మా ఇంటి దాని నోరు మరి లేవదు.
మా చెల్లాయి.
ఆ మా ఇంటి ఎదుటి వ్యాపారి పంతులు మూడవ పెళ్లి పెండ్లాము కంటే కాసుల పేరు మిత్రమా, మూడవ పెళ్లి మిత్రమా.
ఆ ఎన్నో పెళ్లి మిత్రమా? ఆహా
అవి ఏమో వాని పేరు నాకు రావు కాని మిత్రమా, మీద నుండి క్రింద వరకు ఏవేవో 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 తగిలించుకొని బురాకి బొమ్మలాగున గుమ్మంలో నిలిచి ఉండినప్పుడల్లా మా పొడగట్ట నాకు ఆ పిల్లని చూపి నేను అలాగునా దిగబోయలేకపోతున్నానన్న మాటలు, ఆ ముక్కు విరుపులు, ఆ మూతి విరుపులు, ఆ రొసరొసలు, ఆ విసవిసలు, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ ఏమని చెప్పుదు మిత్రమా.
ఆహా ఆ ఆహా ఉమ్ ఉమ్ ఓహో ఆహా ఆ
పైగా నా కన్నులు గుంట కన్నులట, నా ముక్కు బుర్ర ముక్కట, నా దవడలు చప్పిడి దవడలట, నేను మాట్లాడిన తుంపల తుఫానట, నేను దగ్గరికి వెళ్ళిన పొడుము కనపంట.
ఆహా ఓహో అబ్బబ్బబ్బా ఉమ్
మిత్రమా, నా రూపము చూసి పెళ్లినాడే అసహ్య పనినట.
ఆహా
పల్లకిలో తల ఉంచుకొని కూర్చున్నది కూడా పది పాలందరికైనట మిత్రమా.
ఆహా, ఇవన్నీ మా చెల్లయ్య చెప్పింది.
అవును మిత్రమా.
ఆహా ఆ
కాని మిత్రమా, భర్త ఎంత కురూపి అయినను భార్య అతని కాళ్ళు కడిగి నెత్తిన తల్లుకొని తీరవలసిందే అని పురాణాలు ఇట్లు ఘోషించుతుండా దానికింత అజ్ఞానమేమో తప్పకిప్పుడు తేలవలేను.
ఉమ్ ఆ ఉమ్ ఆహా
అన్నా, మా వదిన చక్కగా చదువుకునేది కదా.
అదేనమ్మా వచ్చిన చిక్కు.
ఆడవాళ్ళు చదువుకుంటే చిక్క. అదేమి మిత్రమా అలా మాట్లాడుతుంటివి? మన ప్రభుత్వాలు ఇల్లాలి చదువు ఇంటికి వెళ్ళగానే మన ప్రభుత్వాలు పోషిస్తుండగా తమరు ఇలా మాట్లాడతారే?
మిత్రమా, ఇల్లాలి చదువు ఇంటికి వెలుగన్న మాట ఒకప్పటి మాట.
ఓహో,
ఇప్పటి ఆరంగులు ఆరంగులు కారయ్యా.
ఆ
మర్యాదలు మాసిపోయినవి, కట్టుబాట్లు కాలిపోయినవి, ఎక్కు చిక్కులు ఏటగలిచినాయి, పని పాట పనిలో కలిసినాయి, పనికి మాలని వేషాలు, పట్టరాని రోషాలు, రచ్చలకెక్కి రాద్ధాంతాలు, సీమలు దాటిన సిద్ధాంతాలు.
ఆ
ఇంత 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 ఎలా ఇంకొంత కాలం ఇటు నచ్చినతో మిత్రమా, మన మగవారి నోట మన్నేనయ్యా.
ఆ
అబ్బాయి బిల్వమంగళ.
అయ్యా వస్తున్నాను. మీ వాగుడు ఏమన్నా విన్నారేమో నాన్నగారు తీసుకున్నాను.
ఎందుకో మామగారు స్వయంగా వచ్చి పిలిచినారన్నయ్య.
ఎందులగా మన పురాణమును మంట కలుపుటకు ఇదంతయు ఇందాకటి ఆ శకున మహత్యమేనమ్మా.
అన్నా,
చెడు శకునము చెడు కలయును, చెడు శకునము చెడు కలయును, చెడు హయమును చెడు గ్రహంపు. చెడు స్నేహము చెడు పొత్తము, నిజముగా తమ చెడుతనంపు చూపకుండా. అమ్మా, నిజముగా తమ చెడుతనంపు చూపకుండా చందవు తృప్తి.
అన్నయ్య,
ఆ
అదిగో వచ్చుతున్నారులే.
ప్రియురాలా, ఈ పూట పురాణం నిలిపివేసి నా ప్రయాణం నాకు సిద్ధం చేయండి.
నాథ,
అయ్యో దేవుడా, ప్రొద్దు రాలలేదు, భోజనాయాసము తీరలేదు, అప్పుడే ఏమి తొందర పని కాసున్నమైనది మిత్రమా?
ఏమి లేదు మిత్రమా, నాన్నగారు నేటి నుండి వ్యాపారం అంతా తన నా మీద ప్రత్యేకంగా విడిచిపెట్టి తాను విశ్రాంతిగా కొన నిశ్చయించుకున్నాడు.
ఆహా,
అందుచేతనే ముందుగా వర్షం ఉన్నందువలన శీఘ్రంగా కార్యస్థానం రమ్మని ఆజ్ఞాపించినాడు.
నాథ, నీకు ఆయాసం కలిగించలేము కదా నాథ, నీకు ఆయాసం కలిగించలేము కదా.
నాకును అదే భయం కలదు. తండ్రి గారికి విశ్రాంతి కలిగించు నిమిత్తము తల యొగ్గదలుచుకున్నాను. చూడు, ప్రాయము వచ్చినంత గృహభారము మూపునదాల్చి తండ్రికి హాయిగా పూరుతుండుటకు అనువైన విరామమెవండు చేకురం చేయును.
నాథ, నాథ,
వాడే బుద్ధుడని చెప్పగదల్లు వాచకంబునల్ స్వీయ తనోభవ ప్రతతి చేత సపర్యలుగాంచు నాతడే. ఆ ఆ ఆ
అట్లయినా మిత్రమా, చిన్ననాడు నేను మా నాయనగారికి కావలసినంత విశ్రాంతి కలిగించానయ్యా.
అంత చిన్నతనమునే, ఇంత చిన్నతనంలో నీకంత పెద్ద తెలివితేటలు ఎలా వచ్చింది మిత్రమా?
అవును మిత్రమా. ఎట్లందువా, ఆయన పొడుము గుళ్ళు పగలగొట్టి స్వీయంగా పొడుము చేసుకున్న అవస్థను నివారించాను.
ఆ ఓహో,
కొల్లాయి గుడ్డలు గోసుల కింద చించుకొని పూట పూటకు వాటిని పులుముకొని శ్రమను కూడా తొలగించాను.
ఆహా, మంచి పని చేసి.
పంచాంగములు చించి గాలిపటములు కట్టి ప్రతి వానికి ముహూర్త ముహూర్తములు పెట్టుబాదను కూడా తప్పించానయ్యా.
ఆ రామ రామ. ఓహో, ఇంకా ఏమన్నా ఉందా అంత ఊరు చేసావా నాయనా?
చెప్తా చెప్తా మిత్రమా.
ఆ ఆ
సరే, కానీ నీవు ముందుగా కార్యస్థానమునకు అడిగిచుంటివి కదా, నాదొక చిన్న మనవయ్యా.
అవును, చెప్పు మిత్రమా.
వెల వెలంతిని మరిగి దూవిటుడు మిత్రమా, వెల వెలంతిని మరిగి దూవిటుడు తనదు ధర్మ పత్నిని రోయు విధంబుగాను సతతంబును సంసార చింత తగిలి సతతంబును వ్యాపార చింత తగిలి మన పురాణ ప్రమేయమే మరచదేమో. ఆ ఆ ఆ
మిత్రమా, వెలవెలందిని వరకు దుర్విటుడు తన ధర్మపత్నులు ఓ విధముగా. ఎంత మాట, ఎంత మాట! ఎన్ని కార్యములు మీద పడినను మన గోష్ఠికి ఎన్నడను భంగం రానియని మిత్రమా. కుమ్మర పుర్వు పంకమున గృమ్మరుచు మలినంబు మేన లేశం మునంటకుండ చనుజాపున లౌకిక వృద్ధులందు నిత్యం చరించుతుండియో. హృదంతరమందు తదీయ వాసన క్రమ్ముకొన నియమియగాదే వివేకమనంగా మిత్రమా. ఆ ఆ ఆ మిత్రమా, ఈ రాత్రిని ఇక మనము రాత్రులకు మార్చుకున్నాం.
ఆ, చెప్పండి. నాకు మరీ మంచిది మిత్రమా.
ఆ నీకు చాలా ఆకలిగా ఉన్నట్లున్నది.
ఉహు.
నాన్నగారితో కలిసి వచ్చేసి నీ వాటి వెళ్ళు, నేను ఎటు వెళ్తాను.
ఉమ్. మంచిది మిత్రమా.